తెలంగాణ రాష్ట్రమంతటా విషజ్వరాలు విజృంభిస్తున్నాయి. డెంగీ, మలేరియా, టైఫాయిడ్, చికెన్ గున్యా వంటి సీజనల్ వ్యాధులు పంజా విసురుతున్నాయి. దీంతో ప్రైవేట్, ప్రభుత్వ ఆసుపత్రులకు రోగులు క్యూ కడుతున్నారు. వేల మంది ఆసుపత్రుల్లో చికిత్స తీసుకుంటున్నారు. దీంతో ప్రభుత్వం కూడా అప్రమత్తమైంది. సీజనల్ వ్యాధుల బాధితుల కోసం కంట్రోల్ రూమ్ తెరిచింది తెలంగాణ సర్కార్. డెంగీ కట్టడిపై స్పెషల్ డ్రైవ్ చేపట్టాలని అధికారులను ఆదేశించింది. గతం కంటే ఓపీకి వచ్చే వారి సంఖ్య 2-3 రెట్లు ఎక్కువగా ఉంటుంది. Viral Fevers తో రాష్ట్రంలో వేర్వేరు చోట్ల ఒకే రోజు 6 మృతి చెందారు. డెంగీ, మలేరియా, చికెన్ గున్యాతో పాటు విష జ్వరాలు విజృంభించడంతో సర్కారీ, ప్రైవేట్ ఆసుపత్రులు పేషెంట్లతో కిక్కిరిసిపోతున్నాయి. గవర్నమెంట్ ఆసుపత్రుల్లో బెడ్స్ దొరకటం కష్టంగా మారింది. జనవరి నుంచి ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా 5372 డెంగీ కేసులు నమోదయ్యాయి. అత్యధికంగా హైదరాబాద్లో 1852 మందికి డెంగీ సోకింది. సూర్యాపేటలో 471, మేడ్చల్లో 426, ఖమ్మంలో 375, నల్గొండలో 315 మంది డెంగీ బారిన పడ్డారు. ఇది అధికారిక లెక్క. మరి రిజిస్టర్లకెక్కని జ్వర బాధితుల సంఖ్యను ఊహించడమే కష్టం. జిల్లాలో విష జ్వరాల వ్యాప్తి మరీ ఆందోళనకరంగా ఉంది. నిజామాబాద్ జిల్లాలో 350కి పైగా డెంగీ కేసులు నమోదయ్యాయి. 8,000కు పైగా జ్వర పీడితులు ప్రభుత్వ ఆసుపత్రులకు క్యూ కట్టారు. అటు కరీంనగర్ జిల్లాను Viral Fevers వేధిస్తున్నాయి. 20 రోజుల్లో కరీంనగర్ పెద్దాసుపత్రిలో 200 మంది డెంగీ పేషెంట్స్ అడ్మిట్ అయ్యారు. అటు జిల్లాలోని గ్రామీణ ప్రాంతాలన్నీ కూడా జ్వరాలతో మంచం పట్టేశాయి. జ్వరం తగ్గినా కోలుకోవటానికి సమయం పడుతుందంటున్నారు వైద్యులు. Viral Fevers కి ప్రధాన కారణం పరిశుభ్రత లేకపోవటం అని అంటున్నారు డాక్టర్స్. ఇరుకు ఇళ్లలో నివాసం ఉండటం, సరైన ఆరోగ్య నియమాలు పాటించకపోవటం వల్ల ఇన్ఫెక్షన్స్ వ్యాపిస్తున్నట్టు గ్రహించారు. అటు Viral Fevers కి కొత్త రకం వైరసే కారణమనేది మరో వర్షన్. ప్రపంచంలో ప్రమాదకర స్థాయిలో ఉన్న జబ్బుల్లో మొదటిది డెంగీ. ఈ విషయాన్ని వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషనే తేల్చి చెప్పింది. కనుక జాగ్రత్తలు తీసుకోక తప్పదని హెచ్చరిస్తున్నారు వైద్యులు కూడా. అటు డెంగీతో 8 మంది చనిపోయినట్లు వస్తున్న కథనాల్ని కొట్టిపారేస్తుంది తెలంగాణ వైద్య ఆరోగ్య శాఖ. రాష్ట్రంలో ఈ నెల 23 వరకు ఒక డెంగీ మరణం కూడా నమోదు కాలేదని క్లారిటీ ఇస్తుంది. సీజనల్ వ్యాధుల నియంత్రణకు మే నుంచి చర్యలు చేపట్టామని వైద్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఉన్నతాధికారులతో కలిసి రాష్ట్ర వ్యాప్తంగా పర్యటిస్తున్నారని చెప్తోంది. రాష్ట్రాన్ని వేధిస్తున్న విషజ్వరాల పరిస్థితిపై సచివాలయంలో ప్రత్యేకంగా సమీక్ష జరిపారు ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ. జిల్లా ఆసుపత్రులు, మెడికల్ కాలేజీల పనితీరుపై ఆరా తీశారు. వివరాలు తెప్పించుకుని ముఖ్యమంత్రికి రిపోర్ట్ ఇచ్చారు. సీఎం రేవంత్ రెడ్డి అన్ని పట్టణాలు, గ్రామాల్లో దోమల నిర్మూలనకు ఫాగింగ్, స్ప్రేయింగ్ ముమ్మరం చేయాలని ఆదేశించారు. ఎప్పటికప్పుడు అధికారులు క్షేత్రస్థాయికి వెళ్లి తనిఖీలు చేయాలని సూచించారు. వ్యాధులు ప్రబలకుండా తగిన నివారణ చర్యలు చేపట్టాలని ఆదేశించారు. ప్రజల ఆరోగ్య పరిరక్షణ కోసం చేపట్టే చర్యల పట్ల ఉదాసీనంగా వ్యవహరిస్తే సహించేది లేదన్నారు. వ్యాధుల నివారణకు అన్ని శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని సూచించారు. అవసరమైతే పోలీస్ విభాగం, స్వచ్ఛంద సంస్థలు, మీడియా సహకారం కూడా తీసుకోవాలన్నారు.